మీరు ఎప్పుడైనా ఘాట్ రోడ్స్లో బస్ లేదా కారుల్లో ట్రావెల్ చేసుంటే ఒక్కసారిగా తల తిరగడం కానీ వామిటింగ్స్ రావడం కానీ అనిపించేలా అనిపిస్తూ ఉంటుంది కదా. అది ఎందుకో చాలామందికి అర్థం కాదు. కానీ ఇప్పుడు మనం తెలుసుకుందాం ఎందుకు ఘాట్ రోడ్స్లో వామిటింగ్ వస్తుంది, దానికి సొల్యూషన్స్ ఏంటని. అయితే దీనికి గల కారణాలు చూసుకున్నట్టయితే ముందుగా మోషన్ సిక్నెస్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కళ్ళు, చెవి కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉండడం వల్ల మన శరీరంలోని బ్యాలెన్స్ను చూసుకోవడం, ఇన్నర్ ఇయర్, వెస్టిబులర్ సిస్టమ్ లాంటివి కొన్ని ఉంటాయి. అయితే మన కళ్ళు మనం బస్సులో కూర్చున్నామని మన బ్రెయిన్కి చెప్తూ ఉంటే, కానీ మన చెవి మాత్రం మీరు గిర్రగిర్ర తిరుగుతున్నామని చెప్పి బ్రెయిన్కి చెప్తూ ఉంటుంది. ఈ రెండు సిగ్నల్స్ బ్రెయిన్కి మ్యాచ్ కాకపోవడం వల్ల కన్ఫ్యూజన్ స్టేజ్ కలుగుతూ ఉంటుంది. దాని ఫలితమే వామిటింగ్స్, తల తిరగడం, చెమటలు, చల్లగా అనిపించడం. ఘాట్ రోడ్స్లో ఎక్కువగా మలుపులు, ఎత్తులు ఉండడం వల్ల వాహనం ఎడమ కుడి అవుతూ ఉంటూ ఉంటుంది. అయితే దానివల్ల కడుపు కూడా కదిలిపోతూ ఉంటుంది. ఆ కాన్స్టెంట్ జెర్క్స్ వల్ల కూడా నాసి వస్తూ ఉంటుంది. ఫ్రెష్ ఎయిర్, బస్సులో క్రౌడ్ ఎక్కువైతే ఆక్సిజన్ తగ్గుతుంది. వెంటిలేషన్ లేకపోతే గాలి దుర్వాసన, డీజిల్ వాసన వెంటనే వామిటింగ్ ఫీల్ని పెంచడానికి ఎక్కువ ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎనాక్సిటీ భయం, ఎత్తైన రోడ్లు కింద లోయ కనిపిస్తే చాలామందికి భయమే. ఆ టెన్షన్ వల్ల కూడా వామిటింగ్ ఛాన్సెస్ పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ సెన్సేషన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే దాన్ని చూసుకున్నట్టయితే దీనికి కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయని మనం చెప్పుకోవాలి. అయితే ఫస్ట్ మీరు జర్నీ చేసేటప్పుడు అది కార్ అవనియండి, బస్ అవనియండి, మీరు ముందు సీట్లో కూర్చోండి. విండో దగ్గర కూర్చుంటే బ్యాలెన్సింగ్ బాగుంటుంది. అయితే మీరు విండోస్ కూడా ఓపెన్ చేసి క్లీన్ ఎయిర్ని పీల్చుకోవడం వల్ల మీకు ఫ్రెష్ ఎయిర్ అనేది వస్తుంది. దానివల్ల కూడా వామిటింగ్ సెన్సేషన్ అనేది తగ్గుతుంది. పెర్ఫ్యూమ్స్ కానీ స్ట్రాంగ్ స్మెల్స్ని అవాయిడ్ చేయడం చాలా మంచిది. అయితే మీరు ట్రావెల్కి ముందు ఆయిలీ కానీ స్పైసీ హెవీ మీల్స్ తినడం వల్ల వామిటింగ్ సెన్సేషన్ అనేది పెరుగుతుంది. దానివల్ల మీకు ట్రావెల్ చేసే ముందు కూడా లైట్ ఫుడ్ ఆర్ ఫ్రూట్స్ని తీసుకోవడం చాలా మంచిది. మీరు ట్రావెల్లో కూడా చాలామంది మొబైల్ చూస్తూ కళ్ళు, చెవి కాన్ఫ్లిక్ట్ ఇంకా పెరిగిపోవడం వల్ల వామిటింగ్ సెన్సేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ట్రావెల్లో మొబైల్ని అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం స్లీప్ మోడ్లోకి వెళ్ళడం చాలా మంచిది. అయితే అల్లం, జింజర్ లాంటిది, లెమన్ వాటర్ లాంటివి మన వామిటింగ్ సెన్సేషన్ని తగ్గించడానికి చాలా బాగుంటుంది. అయితే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ని ప్రిస్క్రైబ్ చేయండి. మోషన్ సిక్నెస్ ట్యాబ్లెట్స్ కూడా మీకు డాక్టర్లు అందిస్తూ ఉంటారు. కాబట్టి ఘాట్ రోడ్స్లో వామిటింగ్ అనేది చాలా కామన్. కానీ మీరు ఈ చిన్న టిప్స్ ఫాలో అయితే బస్సు ప్రయాణం బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఇక వామిటింగ్స్, తల తిరుగుడు, ఇంకా వాటిని దూరం కూడా చేసుకోవచ్చు. Travel smart, stay healthy.